Nandamuri Balakrishna Boyapati Srinu combination అంటే బాక్స్ ఆఫీస్ దగ్గర మినిమం గ్యారంటీ అనే పేరుంది. అఖండ తర్వాత వీరిద్దరూ కలిసి చేస్తున్న అఖండ టూ తాండవం సినిమా విడుదలకు సిద్ధమైంది. డిసెంబర్ ఐదున ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానున్న ఈ సినిమాకు సంబంధించి సెన్సార్ కార్యక్రమాలు తాజాగా పూర్తయ్యాయి. సెన్సార్ సభ్యుల నుంచి సినిమాకు ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది, రన్ టైం ఎంత లాక్ చేశారన్న విషయాలపై ఇప్పుడు క్లారిటీ వచ్చింది. లేటెస్ట్గా అందిన సమాచారం ప్రకారం ఈ సినిమాకు సెన్సార్ బోర్డు యూఏ certificate జారీ చేసింది. ఇక సినిమా నిడివి విషయానికి వస్తే రెండు గంటల నలభై ఐదు నిమిషాల రన్ టైంను లాక్ చేశారు. సాధారణంగా భారీ కమర్షియల్ సినిమాలకు ఈ మాత్రం నిడివి ఉండడం సహజమే. అయితే ఈసారి ఆడియన్స్ను ఎంగేజ్ చేసేలా ఉందా లేదా అనేది ముఖ్యం. సెన్సార్ సభ్యుల నుంచి మాత్రం సినిమా పట్ల సానుకూల స్పందన వచ్చినట్లు తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. సినిమాలో ప్రధానంగా యాక్షన్ ఎపిసోడ్స్ హైలైట్గా నిలుస్తాయని రిపోర్ట్స్ చెబుతున్నాయి. సనాతన ధర్మం గొప్పతనాన్ని చాటి చెప్పే సన్నివేశాలు, దానికి సంబంధించిన డైలాగులు బాలయ్య మార్క్లో ఉంటాయట. మొదటి పార్ట్లో పోలిస్తే ఇందులో చూపించే ప్రపంచం, విజువల్స్ కొంచెం కొత్తగా, ఫ్రెష్గా ఉంటాయని టాక్ వినిపిస్తుంది. దర్శకుడు బోయపాటి శ్రీను కథ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూనే బాలకృష్ణ అఘోరా పాత్రను మరో మెట్టు ఎక్కించేలా డిజైన్ చేశారని అంటున్నారు. కేవలం యాక్షన్ మాత్రమే కాకుండా మదర్ సెంటిమెంట్, శివుడికి సంబంధించిన అంశాలు కథలో అంతర్లీనంగా సాగుతాయని సమాచారం. Balayya screen presence, dialogue delivery fans కోరుకునే విధంగానే ఉండబోతుందట. సెన్సార్ పూర్తయిన తర్వాత అధికారుల నుంచి టీంకు అభినందనలు దక్కాయని, అన్ని భాషల్లోనూ ఇదే రకమైన రెస్పాన్స్ ఆశిస్తున్నామని నిర్మాతలు భావిస్తున్నారు. ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్పై నిర్మించిన ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో విడుదలవుతుంది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్స్ లాక్ అయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో బుకింగ్స్ ఓపెన్ అవ్వగా బుక్ my షోలో సినిమా ట్రెండింగ్లో ఉంది. బయట వినిపిస్తున్న సెన్సార్ టాక్ డీసెంట్గానే ఉన్నా అసలు ఫలితం ఎలా ఉంటుందో తెలియాలంటే డిసెంబర్ ఐదు వరకు ఆగాల్సిందే. మొత్తానికి ఎలాంటి కట్స్, ఇబ్బందులు లేకుండా అఖండ టూ రిలీజ్కు లైన్ క్లియర్ అయింది. యంగ్ హీరోయిన్ సంయుక్త మీనన్ ఇప్పుడు అఖండ టూ the తాండవం మూవీలో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. మైథలాజికల్ యాక్షన్ థ్రిల్లర్గా రూపొందుతున్న ఈ సినిమాలో ఫీమేల్ లీడ్ రోల్గా కనిపించనున్న సంయుక్త ఇప్పుడు ప్రమోషన్స్తో బిజీ బిజీగా గడుపుతున్నారు. బ్లాక్ బస్టర్ హిట్ మూవీ అఖండాకు సీక్వెల్గా అఖండ టూ మూవీ రూపొందగా సంయుక్త రోల్ చాలా స్ట్రాంగ్గా ఉందని ఇప్పటికే అందరికీ క్లారిటీ వచ్చింది. ఫస్ట్ పార్ట్ హిట్ అవ్వడంతో పాటు ప్రమోషనల్ కంటెంట్ పై భారీ అంచనాలు క్రియేట్ అవ్వడంతో సంయుక్త మీనన్కు భారీ హిట్ దక్కుతుందని అంచనాలు ఉన్నాయి. అయితే అదే జరిగితే అమ్మడు అరుదైన లిస్టులో చేరనుంది. అదేంటంటే ఒకే ఫ్యామిలీ నుంచి రెండు తరాల హీరోలతో యాక్ట్ చేసి హిట్స్ అందుకున్న హీరోయిన్ల లిస్ట్. ఇప్పటికే పలువురు హీరోయిన్లు ఆ జాబితాలో ఉండగా ఇప్పుడు సంయుక్త మీనన్ కూడా చేరే అవకాశం ఉందని అటు సినీ ప్రియులు ఇటు సినీ పండితులు అంచనా వేస్తున్నారు. నందమూరి ఫ్యామిలీ నుంచి బాలయ్యతో ఇప్పుడు యాక్ట్ చేస్తున్న సంయుక్త అదే కుటుంబానికి చెందిన కళ్యాణ్ రామ్తో ఇప్పటికే జతకట్టారు. అది కూడా రెండు సార్లు ఆయన సరసన నటించారు. తొలుత రెండు వేల ఇరవై రెండులో కళ్యాణ్ రామ్తో కలిసి బింబిసారా మూవీ చేసి సూపర్ హిట్ను అందుకున్నారు సంయుక్త. ఆ తర్వాత డెవిల్ చేసినా అనుకున్నంత స్థాయిలో మూవీ ఆడలేదు.
దీంతో అప్పుడు కళ్యాణ్ రామ్తో హిట్ అందుకున్న సంయుక్త ఇప్పుడు బాలయ్యతో మంచి విజయం సొంతం చేసుకుంటే క్రేజీ లిస్ట్లో ఆమెకు ప్లేస్ దక్కనుంది. అదే సమయంలో అఖండ ఫస్ట్ పార్ట్లో ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్గా నటించగా ఇప్పుడు సీక్వెల్లో సంయుక్త యాక్ట్ చేసింది. అందుకే ఆమె యాక్టింగ్ పై కూడా అందరి ఫోకస్ ఉండనుంది. అయితే సంయుక్త టాలెంట్ గురించి అందరికీ తెలిసిందే. ఇప్పటికే వివిధ సినిమాల్లో యాక్టింగ్లో ఓ రేంజ్లో మెప్పించారు. భీమ్లా నాయక్ మూవీతో తెలుగు ఆడియన్స్కు దగ్గరైన అమ్మడు ఆ తర్వాత వరుస అవకాశాలు అందుకున్నారు. ముఖ్యంగా విరూపాక్షలో తన నటనతో ఫిదా చేశారు. యాక్ట్రెస్గా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. మరి ఇప్పుడు అఖండతో ఎంతలా అలరిస్తారో చూడాలి. భారతదేశమంతా గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి balakrishna akhanda two తాండవం సందడి నెలకొంది. మొదటి రోజు మొదటి ఆట చూసేందుకు అభిమానులు, ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. డిసెంబర్ నాలుగున పెయిడ్ ప్రీమియర్ షోలతో అఖండ టూ విడుదల కానుంది. థియేటర్లకు వెళ్లి సినిమా చూసే ప్రేక్షకులు కొందరు అయితే, ఓటీటీ విడుదల కోసం ఎదురు చూసే వీక్షకులు మరికొందరు. వాళ్ళ కోసం ఈ అప్డేట్. థియేటర్లలో సినిమా విడుదలకు ముందు Akhanda two O T T deal close అయింది. First part Akhanda O T T rights Jio Hotstar సంస్థ దగ్గర ఉన్నాయి. సో ఈ సీక్వెల్ సైతం ఆ ఓటీటీకే వెళ్లనుందని తొలుత ప్రచారం జరిగింది. అయితే అది నిజం కాదు. Akhanda two Tandavam digital streaming rights Netflix O T T చేతికి వెళ్ళాయి. ఈ సినిమా తెలుగుతో పాటు హిందీ, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో స్ట్రీమింగ్ కానుంది. థియేటర్లలో విడుదలైన నాలుగు వారాలకు దక్షిణాది భాషల్లో, ఎనిమిది వారాలకు హిందీలో స్ట్రీమింగ్ చేసేలా ఒప్పందం జరిగిందంట. అఖండ టూ ఓటీటీ డీల్ విలువ ఎంత అనేది ఇప్పటి వరకు బయటకు రాలేదు. నిర్మాతలు కూడా చెప్పలేదు. ఇండస్ట్రీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఎనభై కోట్ల రూపాయలకు పైగా ఇచ్చి మరీ ఓటీటీ రైట్స్ నెట్ఫ్లిక్స్ తీసుకుందంట. సింహ, లెజెండ్, అఖండ తర్వాత బాలకృష్ణ బోయపాటి సీను కలయికలో నాలుగో సినిమా అఖండ టూ తాండవం. ఇందులో Samyuktha heroine, Aadhi Pinisetty villain role చేశారు. హర్షాలి మెహతా మరొక కీలక పాత్ర చేశారు. ఫోర్టీన్ రీల్స్ ప్రెస్ పతాకంపై ఎం తేజస్విని నందమూరి సమర్పణలో రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మించిన ఈ సినిమాకు తమన్ సంగీత దర్శకుడు.